వేసుకోమని చెప్తున్నారు. పసుపు వేసిన చోటేమో రేట్ లేదని ఏడుస్తుంటే ఆడి దగ్గరికి వెళ్ళి ఇంకో పంట వేయమని చెప్తున్నారు. అరటి వేయమంటున్నారు. అరటి చెట్లు ఏమో రేట్ లేదని చెప్పని కేజీ 50 పైసలుగా అమ్ముతుంటే 25,000 రూపాయలు టన్ను అమ్మినోడు ఇవాళ 500 రూపాయలకు కూడా టన్ను అమ్మలేని స్థితిలో ఉంటే ఆడి దగ్గరికి వెళ్ళి అరటి చెట్లు అనవసరం తీసేయండి అని చెప్పని ఒరేయమంటున్నాం అక్కడికి వెళ్ళి. ఇది నారా చంద్రబాబు నాయుడు యొక్క దిగజారుడు తంతు అనేది చెప్తూ సిగ్గు కానీ ఎగ్గు కానీ పడకుండా పవన్ కళ్యాణ్ గారు 15 ఏళ్ళు మొయ్యాలని చెప్తున్నారు. ఆయన శాఖలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఏమన్నా పట్టించుకున్నారా అని అడుగుతున్నాను. మీరు ఆకులు ఆకులు బొమ్మ వేసుకుని ప్యాంట్ వేసుకుని వెళ్ళి ఆ దొంగల మీద సినిమా పోజులు వేసుకుని తప్పితే ఏంటి రాష్ట్రానికి చేసింది? పక్క రాష్ట్రాన్ని నుంచి అవి తెస్తానంటారు, ఈ తెస్తానంటారు. ఇంతవరకు ఎక్కడన్నా పలానా ఎర్రచందనం దొంగల్ని పట్టుకున్నామన్నారు. ఎవరిని పట్టుకున్నారు ఇంతవరకు? ఇంకా ఆగకుండా ఎందుకు జరుగుతుంది? ఎందుకు జరుగుతుందన్న ఈ ఫెయిల్యూర్ ఎవరిది? పంచాయతీరాజ్ వ్యవస్థలో ప్రతి పనికి అంటే ప్రతి దాన్ని డైవర్షనే కదా డబ్బులన్నీ. దాదాపుగా 20 నెలల నుంచి ఈ పంచాయతీరాజ్లో రావాల్సినటువంటి పంచాయతీలకు కానీ మండలాలకు కానీ జిల్లా పరిషత్లకు కానీ విధిగా రావాల్సినటువంటి డబ్బులన్నీ వాడేసుకుంటున్నారు కదా మీరు ముగ్గురు కలిసి. రిజిస్టర్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ జరిగితే పంచాయతీకి వాటా వస్తుంది, జిల్లా పరిషత్కి వాటా వస్తుంది, మండలానికి వాటా వస్తుంది, సేనరేజ్లో వాటా వస్తుంది. ఏదన్నా రాణిస్తున్నారా అని అడుగుతున్నా. అన్ని తాళాలు వేసి పెట్టారు పంచాయతీలో. నేను అడుగుతున్నా, మీ జనసేన కానీ తెలుగుదేశం సర్పంచ్ కానీ పంచాయతీ ఆఫీసులో రూపాయి డ్రా చేసేటువంటి అధికారం ఉందా? రూపాయి ఉందా గల్లాపెట్టులో అని అడుగుతున్న పంచాయతీల్లో. జిల్లా పరిషత్తులో వచ్చేటువంటి డబ్బులు వస్తున్నాయా? ఆఖరికి దురదృష్టం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ నాయుడు గారు టెన్షన్గా 1వ తారీఖు ఉద్యోగస్తులకు జీతాలు రావట్లేదు, కానీ వీళ్ళ ముగ్గురు మాత్రం 1వ తారీఖు ఎమ్మెల్యేలతో సహా డబ్బులు జీతాలు తీసుకుంటున్నారు. ఎంపీటీసీలకు ఆనరోరియం ఉందా ఇంతవరకు అని అడుగుతున్నాను. ఎంపీటీసీలు ఎంత చిన్న చిన్నోళ్ళు, సర్పంచ్లకు ఆనరోరియం వేస్తున్నారా? ఆపేశారు కదా. ఎంపీటీసీలకు ఆనరోరియం ఆపేశారు కదా. జడ్పీటీసీలకు ఆనరోరియం ఆపేశారు కదా. మీరు మాత్రం టెన్షన్గా 1వ తారీఖున డబ్బులు తీసుకుంటున్నారు. సిగ్గుపడరా మీరు ముగ్గురు? సిగ్గుపడరా అని అంటున్నాను. 1వ తారీఖు జీతం వేస్తామని చెప్పారు. మొన్న ఎప్పుడో నేను రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తే రిజిస్టర్ ఆఫీస్ ఉద్యోగస్తులు అందరూ కూడా సాయంత్రం అన్నీ ఆపేసి ఫోన్ చూసుకుంటున్నారు. ఏంటండి అని అడిగాను. ఏంటండి అని అడిగితే వాళ్ళు మా జీతం పడుతున్నారండి చూసుకుంటున్నా ఉన్నారు. 10వ తారీఖు సాయంత్రం 5 గంటలకి అట్లా ఎన్ని శాఖల్లో ఈ రకంగా 10, 15 తారీఖు వచ్చే కూడా జీతాలు పట్టలేదు. మీరు మాత్రం 1 తారీఖు జీతం తీసుకుంటారు. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి జీతం రాని పరిస్థితి. మున్సిపాలిటీలో చెత్త ఎత్తేవాడికి అదనంగా ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వరా? జీతాలు వచ్చే పరిస్థితి లేదా? అప్పులు మాత్రం కనపడుతున్నాయి, కానీ ఎవడికి ఇస్తాన ఏ హామీని కూడా నిలబెట్టుకునే పరిస్థితి లేదు. ఇవాళ 5,000 కోట్లు ఉంటే మెడికల్ కాలేజీ పూర్తయ్యేది కదా, ప్రజలకు పెద్ద ఆస్తి ఏర్పడేది కదా. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఎంతసేపు హోంశాఖ మీద మీరు దృష్టి వేసే బదులు ఆ హోంశాఖ తీసేసుకోండి. ఎందుకు పాపం ఆ అమ్మాయిని ఏదో ఆవిడ సమాచార శాఖ ఇస్తే రోజు మాట్లాడుకుంటూ వెళ్తా ఉంటుంది, ఆవిడ ఉద్యోగం అదే కదా. ప్రెస్ మీట్లు పెట్టుకుంటా జగన్మోహన్ రెడ్డిని తిడతా వెళ్తా ఉంటుంది ఆవిడ. ఎట్టకు పోలీస్ శాఖ ఆవిడ చూసే పని లేదు కదా, మీకు దాని మీద కన్ను ఉంది కదా, తీసేసుకోండి. పంచాయతీరాజ్ శాఖలో మీరేం పని చేయట్లేదు కదా, పంచాయతీ రాజ్ శాఖలో ఒక్క పని మీరు చేసేది లేదు కదా, ఫారెస్ట్లో చేసేది లేదు కదా, పర్యావరణంలో చేసేది లేదు కదా. పర్యావరణం పట్టించుకునేది లేదు రాష్ట్రంలో, ఫారెస్ట్ గురించి పట్టించుకునేది లేదు, పంచాయతీరాజ్ శాఖ గురించి, రూరల్ డెవలప్మెంట్ మీదే కదా. నిన్నగాక మొన్న కేంద్రంలో 90% 10% నిష్పత్తితో పనిచేసేటువంటి ఉపాధి హామీ దాన్ని కూడా 60-40% చట్టం అంటే మీరు స్వాగతిస్తామని చెప్పని చప్పట్లు కొట్టారు. మీకు ఇద్దరు ఎంపీలు ఉన్నారు కదా, మోడీతో మాట్లాడరా, నిలదీరా, ఒళ్ళంతా కారం పూసుకోరా? ఉపాధి హామీ కూలి పనులు ఆగిపోతాయి, ఎందుకంటే మీరు జీతాలు ఇవ్వలేకపోతున్నారు కదా, ఈ రాష్ట్రంలో జీతాలు ఇవ్వలేకపోతున్నారు కదా, మా దగ్గర డబ్బులు లేవంటున్నారు కదా, అప్పులు చేస్తున్నారు కదా. రేపు ఉపాధి హామీ పనికి వెళ్తే కూలీలకి 40% మీరు డబ్బులు వేయాలి కదా, వేయలేరు కదా. మరి నిలదీరా కేంద్రాన్ని. మాటలు మాత్రం కోటలు దాటుతాయి, పని మాత్రం ఏదో అన్న సామెతగా ఉంటుంది. వెనకటికి పెద్దోళ్ళు చెప్పేవాళ్ళు, మేసేప్పుడేమో పెద్ద కోటల్లో, పనిచేసేప్పుడేమో దూడల్లో చేరేటువంటి తంతు మీది కనపడుతుంది. మేసేప్పుడేమో ఎద్దుల్లోనూ, పనిచేయటాకేమో దూడల్లో మందల్లో చేరే పరిస్థితిలో తంతులో పవన్ కళ్యాణ్ గారు మనకు కనపడుతుంది. ఇవాళ మరొకసారి హెచ్చరిక చేస్తున్నాం, ఎవరైతే నారా చంద్రబాబు నాయుడు గారు సత్యకుమార్ గారి యొక్క అవినీతి కార్యక్రమాల్లో భాగమైనటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ ఆసుపత్రుల్ని పీపీపీ పేరుతో 66 ఏళ్ల పాటు దోచుకుంటాకి ముందుకొచ్చినటువంటి ప్రతి వ్యాపారస్తుడికి ఇది హెచ్చరికే అనేది కూడా గుర్తుపెట్టుకోమని చెప్పని కూడా, ఎందుకంటే రాబోయే రోజుల్లో ఈ అవినీతి కంపంతా కూడా చట్టం మేరకు చట్టానికి లోబడి కడిగి మీ మీద చట్టం ఉపయోగించి చర్యలు తీసుకోవడం అనేది కూడా ఖచ్చితంగా జరిగి తీరుతుందని కూడా మీకు హెచ్చరిక జారీ చేస్తున్నాం.
కొల్లు మాట్లాడుతున్నారు సార్.
కొల్లు రవీంద్ర గారు మాట్లాడుతుంది తప్పితే ఈ ఊరికి చేసేది ఏముందండి?
అంటే ఇప్పుడు ప్రజా దర్బార్లో అన్నాడు సార్, అంటే మనం మీరు సేకరించిన కోటి సంతకాలన్నీ కూడా బోగస్, ప్లస్ జగన్ పగటకాలకు అంటున్నాడు, జన్మలో రాడు. ఇంకోటి గతంలో మీ రాజశేఖర రెడ్డి గారు కొనసాగించారు, అసలు జగన్ గారికి తెలవట్లేదా పీపీపీ విధానం అని చెప్పేసి.
రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎక్కడా పీపీపీ విధాన్ని హాస్పిటల్ ఎక్కడా ఇవ్వలేదు, ఒక్క మెడికల్ కాలేజీని ఇవ్వలేదు పీపీపీలో. చెప్పండి చెప్పండి.
మెడికల్ కాలేజ్ గతంలో ఏమైనా సరే పీపీపీలో ఇచ్చారు.
ఏ అయినా ఇస్తారండి, కొన్ని ఇస్తారు. ఎక్కడ ఇస్తారు? ఓట్లు కట్టాలి. ఓట్లు అనేది ఏంటి? టూరిజంకి సంబంధించింది. టూరిజంలో ఇస్తారు పీపీపీకి. నువ్వు ఉండంగా ఇవ్వలేదా బీచ్లో? మీ మాంగారు ఉండంగా కూడా బీచ్లో ఇచ్చారు కదా పీపీపీలో. పీపీపీలో కొన్ని నడితే లాభం ఉంటే వస్తారు, లేకపోతే లేదు. మరి పీపీపీ మంచిదే అయితే పీపీపీలో మంగినపూడి బీచ్లో ఇచ్చినటువంటి ఎన్ని కూడా మీ మాంగారు ఉండంగా ఇచ్చిన ఎన్ని పడుకున్నాయి? ఏమన్నా ఒకటి ఉందా? ఎందుకు లేదు? వాడికి లాభం వస్తే చేస్తాడు, లాభం రాతే పక్కన పారేస్తాడు. టూరిజంలో ఇచ్చేది అంటే మోకాలకి బోడిగుండుకి మోకాలకి ముడేసినట్టు ఎట్లా అంటాడు ఎవడో. రాజశేఖర రెడ్డి గారు ఏ వ్యవస్థని పీపీపీ ఇచ్చాడు చెప్పను? టూరిజం ఇస్తే ఏంటిది? ఏంటండి టూరిజం ఇస్తే ఏంటి? 104 ఇస్తే ఏంటి? 104లో ఎక్కడన్నా రాజశేఖర రెడ్డి గారు ఉండగా ఆంధ్ర రాష్ట్రాన్ని చూసి భారతదేశం అంతా కూడా 108 ఇంప్లిమెంట్ చేసినాయి ఇదే పీపీపీ విధానంలో. అద్భుతంగా పనిచేసినాయి. వాళ్ళు 108 కొడితే అంబులెన్స్ ఎన్నింటికి వస్తుంది? ఎంతసేపట్లో వస్తుంది? ఆ మధ్య మంత్రిగా ఉండి కొల్లు రవీంద్ర ఇప్పుడు కాదు, ఎప్పుడు చంద్రబాబు ఉన్నా ఇంతే, 108 పడుకోవటమే. ఎవడెవడికి వాళ్ళకి ఇస్తారు, పిఏలకి వాళ్ళకి ఇస్తారు, ఇది వ్యాపారం కింద. కొల్లు రవీంద్ర గారు కారు తిరగబడింది పాపం, ఎందుకు తిరగబడిందో తెలియదు. నడిచే నడిచేది కారు తిరగబడింది 2014-19 మధ్యలో. 108లో వెళ్ళాడా? 108 రాలా. ఎప్పుడు ఇంత వీళ్ళ పరిస్థితి, నిర్వీర్యం చేయడం వ్యవస్థలన్నీ కూడా.
చంద్రబాబు కూడా ఎగ్జాంపుల్ చూపిస్తున్నారు సార్. రోడ్లు కూడా పీపీపీ విధానంలోనే వచ్చినాయి, అలాగే మెడికల్ కాలేజీలు కూడా అలాగే వస్తాయి, దాన్ని ఎందుకు తప్పుపడుతున్నారు? ఢిల్లీ గుజరాత్లో కూడా పీపీపీ విధానంలోనే మెడికల్ కాలేజీలు జరుగుతున్నాయి అని దాన్ని ఎగ్జాంపుల్ చూపిస్తున్నారు.
నేను చంద్రబాబు నాయుడుని అడుగుతా, ఏదైనా ప్రతి పని